ఈరోజు కన్హా శాంతివనంలో ఆర్ఎస్ఎస్ కార్యక్రమం జరగనుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, శ్రీధాని, భారత్ బయోటెక్ వ్యవస్థాపకులు డాక్టర్ కృష్ణ ఎల్లా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో డెబ్బై తొమ్మిది దేశాల ప్రతినిధులు పాల్గొనున్నారు. ఈరోజు కన్హా శాంతివనంలో ఆర్ఎస్ఎస్ కార్యక్రమం జరగనుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, శ్రీధాని, అలాగే భారత్ బయోటెక్ వ్యవస్థాపకులు డాక్టర్ కృష్ణ ఎల్లా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో డెబ్బై తొమ్మిది దేశాల ప్రతినిధులు పాల్గొంటారు.